మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి సైకాలజీలో గత డిఎస్సి 2018లో టెట్కమ్ టీఆర్టీలో వచ్చినటువంటి ఇంపార్టెంట్ సైకాలజీ బిట్లు అయితే ర్యాపిడ్ రివిజన్గా చూద్దామండి. తక్కువ సమయంలో ఎక్కువ బిట్లు అవడమే ఈ వీడియో ఉద్దేశం. మరి లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. వీలైతే లైక్ చేయండి. ఇంతకు పూర్వము విద్యార్థిని 1వ క్లాసులో చేర్చుకోవడానికి విద్యార్థులను చేతిని తలపై తీసుకుని వెళుతూ ఎడమ చెవిని కుడి చేతి వేళ్లతో తాకమని అడిగేవారు. ఇది ఈ వికాస సూత్రం ప్రకారము విద్యార్థి తగిన మానసిక వయస్సును చేరుకున్నాడని నిర్ధారించుటకొక గుర్తు. ఆన్సర్ ఆప్షన్ 2 సమీప దూరస్థ సూత్రము. నెక్స్ట్ పెట్టండి. పిల్లవాడు సాధారణంగా ఈ వయసులో 2 పదాల వాక్యాలు మాట్లాడడం మొదలు పెడతాడు. ఆన్సర్ సంవత్సరం నుండి సంవత్సరంన్నర మధ్యలో 2 పదాల వాక్యాలు మాట్లాడడం మొదలు పెడతాడు. మూడోదండి, ప్రేరణకు నిష్క్రియాత్మక సూచన ప్రత్యుత్తరముగా మానవ వికాసమును చూసే నమూనా ఏది? ఆన్సర్ నిష్క్రియాత్మక సూచన ప్రత్యుత్తరముగా మానవ వికాసమే యాంత్రిక నమూనా. నెక్స్ట్ అండి, ఈ వైకల్యం గల పిల్లలు భాషణలోని పదాలు వాడటంలోనూ, ఇంగితాలను గ్రహించడంలోనూ, వాటిని వాడటంలోనూ సమస్యలు ఎదుర్కొంటారు. Answer aphasia. Aphasia వైకల్యం గలవారు భాషణలో పదాలు వాడటంలోనూ, ఇంగితాలను గ్రహించడంలోనూ, వాటిని వాడటంలోనూ సమస్యలను అయితే ఎదుర్కొంటారండి. నెక్స్ట్ అండి, ఇంటి పనిని ప్రోత్సహించే అభ్యాస నియమం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆన్సర్ ఆప్షన్ 3 అభ్యాస నియమం. అభ్యాస నియమం. నెక్స్ట్ అండి, వైఖరులను కొలిచే మాపన పద్ధతి ఏమిటి? క్రింది వాటిలో వైఖరులను కొలిచే మాపన పద్ధతి. Answer option 3 Likert summated rating పద్ధతి. లైకర్ట్ సమ్మేటెడ్ రేటింగ్ పద్ధతి. నెక్స్ట్ అండి, ఐసెంక్ మూర్తిమత్వ నిర్మాణ నమూనా ప్రకారము ఒక లక్షణాన్ని సాధించుట సరైన క్రమము ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 ప్రత్యేక ప్రతిస్పందనలు, తరచుగా సంబంధించు ప్రతిస్పందనలు, లక్షణాంశాలు. ఇవి సరైన క్రమం అండి. నెక్స్ట్ అండి, ఎరిక్సన్ మూర్తిమత్వ వికాసములో దశల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ 3 8. నెక్స్ట్ అండి, 15 ఏళ్ల వయస్సు గల బాలిక యొక్క మానసిక వయస్సు 9 ఏళ్లుగా గణించబడిన ఆమెను ఈ విధంగా వర్గీకరించవచ్చును.
ఆన్సర్ ఆప్షన్ 1 విద్య నేర్వగల బుద్ధిమాంద్యత గలదిగా మనం వర్గీకరించవచ్చు ఆ పాపని. నెక్స్ట్ అండి, క్రింది వాటిలో మిగతా వాటితో సంబంధం లేనిది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 మూర్తిమత్వ ప్రజ్ఞ. మూర్తిమత్వ ప్రజ్ఞ. నెక్స్ట్ అండి, ఒకే ఒక జవాబును నిర్ణయించుటకు అనేకమైనటువంటి ప్రత్యామ్నాయాలను కుదించుటకు ప్రయత్నించిన అది దానిని మనం ఏమంటాము? అనేక ప్రత్యామ్నాయాలను కుదించుటకు ప్రయత్నించిన అది సమైక్య ఆలోచన అంటామండి. సమైక్య ఆలోచన. నెక్స్ట్, క్రింది వానిలో అశాబ్దిక పరీక్ష ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 ఆర్మీ బీటా పరీక్ష. అశాబ్దిక పరీక్ష ఆర్మీ బీటా పరీక్ష. స్కిన్నర్ ప్రయోగంలో స్వతంత్ర చరము ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 పునర్బలన షెడ్యూల్. స్వతంత్ర చరం అనేది పునర్బలన షెడ్యూల్. నెక్స్ట్ అండి, రాజుగారి కిరీటమునకు సంబంధించిన సమస్యను పరిష్కారము చటుక్కున స్ఫురించిన వెంటనే యురేకా యురేకా అని అరుచుకుంటూ తన స్నానపు తొట్టి నుండి ప్రయోగశాలకు ఆర్కిమెడిస్ పరిగెత్తాడు. ఈ రకపు అభ్యసనం. ఆన్సర్ ఆప్షన్ 1 అంతర్దృష్టి అభ్యసనం. అంతర్దృష్టి అభ్యసనం. స్మృతిలోనికి సమాచారాన్ని పొందుటను ఇలా పిలుస్తారు. స్మృతిలోనికి సమాచారాన్ని పొందుటకు ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ 1 ఎన్కోడింగ్ అంటారండి. ఎన్కోడింగ్. స్వల్పకాలిక స్మృతి యొక్క ధారణా వ్యవధి సుమారుగా? ఆన్సర్ 20 నుండి 30 సెకండ్లు. స్వల్పకాలిక ధారణ స్మృతి. అందని ద్రాక్ష పళ్ళు పొళ్ళన అనే సామెత సూచించే రక్షణ తంత్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 హేతుకీకరణం. హేతుకీకరణం. నెక్స్ట్ అండి, ఆనంద సూత్రంపై ఆధారపడి పనిచేసే ఉపవ్యవస్థ ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 అచిత్తు. ఆనంద సూత్రంపై ఆధారపడి పనిచేసే ఉపవ్యవస్థ అచిత్తు. నెక్స్ట్ అండి, హన్స్ సెల్వి యొక్క సామాన్య అనుగుణ్యత సిండ్రోమ్ ఆందోళన దశ తప్పనిసరిగా దీని వలె ఉంటుంది.
ఆన్సర్ ఆప్షన్ 3 పోరాట లేక పారిపోవు ప్రతిస్పందన. పోరాట లేక పారిపోవు ప్రతిస్పందన. పియాజే సంజ్ఞానాత్మక వికాసం యొక్క ఈ దశలో విపర్యయాత్మక భావన, నిగమనాత్మక ఆలోచన పెరుగుతాయి. ఆన్సర్ ఆప్షన్ 2 మూర్తిమత్వ ప్రచాలక దశలో విపర్యయాత్మక భావన, నిగమనాత్మక ఆలోచన అనేది పెరుగుతూ ఉంటాయండి. నవజాత శిశువు యొక్క సగటు బరువు ఎంత? ఆన్సర్ ఆప్షన్ 3 3.5 kgs. 3.5 kgs. Next అండి, కోల్బర్గ్ ప్రకారము పూర్వ సాంప్రదాయ దశలో నైతిక వికాసం దీని మీద ఆధారపడుతుంది. ఆన్సర్ శిక్ష మరియు విధేయత ఓరియంటేషన్. పూర్వ సాంప్రదాయక దశలో నైతిక వికాసం అనేది శిక్ష మరియు విధేయత ఓరియంటేషన్ మీద ఆధారపడుతుందండి. నెక్స్ట్ అండి, సాధారణంగా పిల్లవాడు తనంత తాను బాగా నిలబడే వయస్సు ఎంత? ఆన్సర్ ఆప్షన్ 3 13 నుండి 14 నెలలు. 13 నుండి 14 నెలలు. పియాజే ప్రతిపాదించినటువంటి సంజ్ఞానాత్మక వికాసం ఎన్ని దశలలో జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1 4 దశల్లో జరుగుతుందండి. పియాజే ప్రతిపాదించినటువంటి సంజ్ఞానాత్మక వికాసం 4 దశల్లో జరుగుతుంది. భాషా వికాసం వీని మీద ఆధారపడుతుంది. భాషా వికాసం పైవన్నింటి మీద అండి. శారీరక వికాసము, సంజ్ఞానాత్మక వికాసము, సాంఘిక పరిసరం, వీటన్నిటి మీద కూడా భాషా వికాసం ఆధారపడి పనిచేస్తుంది. చిత్ర నేర్పరులు, కళలో నేర్పరులు క్రింది ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఆన్సర్ ఆప్షన్ 1 ప్రాదేశిక ప్రజ్ఞ. ప్రాదేశిక ప్రజ్ఞ. ఒక వ్యక్తి క్రొత్త సమాచారాన్ని చేర్చుకొనుటకు సంజ్ఞానాత్మక నిర్మాణాన్ని మార్చుకొనినా అది? ఆన్సర్ ఆప్షన్ 1 అనుగుణ్యత అంటారండి. అనుగుణ్యత. నెక్స్ట్ అండి, ఎరిక్ ఎరిక్సన్ ప్రకారము పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అనున్నది ఈ దశలోని ముఖ్య సంఘర్షణ. ఆన్సర్ ఆప్షన్ 2 కౌమార దశ. కౌమార దశ. ఐక్యూ 29 కంటే తక్కువ ఉన్నవారిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 1 సంరక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు అంటారండి. ద్వికారక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Answer option 1 Charles Spearman. ద్వికారక సిద్ధాంతం స్పియర్మ్యాన్. నెక్స్ట్ అండి, క్రింది వారిలో సృజనాత్మక పరీక్షలతో సంబంధం కలవారు ఎవరు? సృజనాత్మక పరీక్షలతో సంబంధం కలవారు. Answer option 2 Torrance.
బహుళైచ్ఛిక ప్రశ్నలకు జవాబులు వ్రాయడంలో ప్రధానంగా ఉన్న ఆలోచన ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 ఏకముఖ ఆలోచన. నెక్స్ట్ అండి, కార్యసాధక నిబంధనల్లో సామాన్యంగా అయిష్టంగా గ్రహించబడ్డ పరిణామాలు తీసివేయడం వలన ప్రవర్తన సంభావ్యత పెరిగిన అది? ఆన్సర్ ఆప్షన్ 1 రుణాత్మక పునర్బలనము అంటారండి. రుణాత్మక పునర్బలనము. అంతర్దృష్టి అభ్యసనం దీనితో తీవ్రంగా విభేదిస్తుంది. ఆన్సర్ యత్నదోష అభ్యసనాన్ని అంతర్దృష్టి అభ్యసనం తీవ్రంగా విభేదిస్తుంది. నెక్స్ట్ అండి, ఒక ప్రత్యేక వస్తువు లేక సంఘటనల వరుస క్రమాన్ని గురించినటువంటి ఒక వ్యవస్థీకృత జ్ఞాన సముదాయాన్ని మనం ఏమని పిలుస్తుంటాము? ఒక ప్రత్యేక వస్తువు లేదా సంఘటనల వరుస క్రమాన్ని గురించినటువంటి ఒక వ్యవస్థీకృత జ్ఞాన నిర్మాణమే స్కీమా అంటారండి. స్కీమా. నెక్స్ట్ అండి, ఒక ఉన్నత ప్రాథమిక పాఠశాల విద్యార్థి భారతదేశపు స్వాతంత్ర దినోత్సవం రోజు మరియు గణతంత్ర దినోత్సవంతో సంబంధపరుచుకుంటూ మొదటి పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరమైనటువంటి 1526 ఏడీని గుర్తు తెచ్చుకునుట ఈ పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 1 చంకింగ్. నెక్స్ట్ అండి, సాయంత్రం పూట పాఠశాల నుండి ఇంటికి వెళుతున్న ఒక విద్యార్థి రోడ్డు పక్కన ఒక గుంపుని చూచాడు. అతడు ఇంటికి వెళ్లకుండా గుంపులోనికి వెళ్ళి అక్కడ ఏమి జరుగుతుందో చూచాడు. ఐసెంక్ ప్రకారము ఆ అబ్బాయి బహుశా? ఆన్సర్ ఆప్షన్ 1 బహిర్ముఖ వర్తనుడు. బహిర్ముఖ వర్తనుడు. ఒక వ్యక్తికి సమాజంతో గల పరస్పర ప్రతిచర్యనే మూర్తిమత్వ వికాసము అని వివరించిన వారు ఎవరు? ఒక వ్యక్తికి సమాజంతో గల పరస్పర ప్రతిచర్యనే మూర్తిమత్వ వికాసము అని వివరించిన వారు ఎవరు? Answer option 1 Erik Erikson. Erik Erikson. Next పెట్టండి, నీవు ఇంతవరకు ప్రారంభించినటువంటి ఒక క్లిష్ట నివేదిక ఈరోజు మధ్యాహ్నానికల్లా తన బల్లపై ఉండాలని యజమాని నీకు చెప్పినట్లయితే నీవు అనుభవించేది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 ఒత్తిడి. మరి వీడియోలో చివరి పెట్టండి. ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ సందర్భంలో ఒక పనిని ప్రదర్శించుటకు అధిక మోతాదులో ప్రేరణ ఎంతో సరైనదని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఆప్షన్ 1 పని సంక్లిష్టంగా ఉన్నప్పుడు, 2 పని సాధారణంగా ఉన్నప్పుడు, 3 గొప్ప బహుమతులు ఉన్నప్పుడు, 4 ప్రేక్షకులు ఉన్నప్పుడు. ఒక పనిని ప్రదర్శించుటకు అధిక మోతాదులో ప్రేరణ ఎంతో సరైనదని పరిశోధనలు అయితే చూస్తున్నాయండి. దేనప్పుడు ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. Thank you for watching. Me Hari signing out.